तीन एक तीन एक। गार्ड कंधे चस, गार्ड बाजू चस। श्रीमान गार्ड अपने निरीक्षण के लिए आ जाओ है। गार्ड कंधे चस, सेंट्री खड़े रहे। गार्ड विश्राम छट।
వస్తుంది.
పెద్దన పెద్దన పెద్దన, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
దా దా బ్రహ్మయ్య, దా. వెళ్ళదు, కుర్చీలు పెట్టు. వైస్ సర్పంచ్ అయిపోయినా.
రాదులే రాదులే. వెనక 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 గురుగారు, వెనక రండి.
కింద పెట్టేసి
వెనక ఇంకా వెనక వెనక కొంచెం ముచ్చలే. మీరు చూడండి అమ్మా.
Sir sir one second.
దీని వరకు మీరు తీసుకోండి, పొయ్యిల వరకు ఇంటికి చేయండి. మీకు రాంబాబుకి దా రాంబాబు. నాకు కొంచెం అసంతృప్తి ఉండేది, అందరికీ ఇవ్వలేకపోయినా సిలిండర్లు అని ఏం రూపాయి ఖర్చు లేకుండా ఈ పండగ సందర్భంగా స్వగ్రామమైనటువంటి నాకు జన్మనిచ్చినటువంటి తోడేరు గ్రామంకి రావడం ఆనవాయితీ. చదువుకుంటున్న రోజుల నుంచి, వ్యాపారం చేసుకుంటున్నటువంటి దినాల నుంచి ఈరోజు రాజకీయంగా మంత్రి స్థాయికి ఎదిగిన జన్మనిచ్చినటువంటి గ్రామం, మాతృభూమిని ఎప్పటికీ గుర్తుంచుకోవాలి కాబట్టి ఆనవాయితీగా ప్రతి సంక్రాంతికి ఈ గ్రామానికి రావడం ఆనవాయితీగా ఉండేది. ఈ గ్రామానికి రావాలి, పండగ అందరూ కుటుంబ సభ్యులతో జరుపుకోవాలనేటువంటిది మా తండ్రి కీర్తిశేషులు కాకాణి రమణారెడ్డి గారి ఆశయం. అందుకనే ఆయన ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి చేసేవాళ్ళం. ఆయన ఆశయంలో భాగంగా ఈరోజు ఆయన మన మధ్య లేకపోయినా ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు సొంత గ్రామం, సొంత ప్రజల మధ్య పండగ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.
Shri Moukhya clinic allergy, chest and diabetic care. గత మూడేళ్లుగా జయభారత్ హాస్పిటల్లో పల్మనాలజిస్ట్ గా సేవలందించిన డాక్టర్ శివ మౌర్య గుప్తా సారథ్యంలో ఇప్పుడు పొగతోటలో ప్రారంభించబడినది. ఊపిరితిత్తులు మరియు షుగర్ వ్యాధికి ప్రత్యేక వైద్య సేవలు అందించబడును. ఆస్తమా, సిఓపిడి, జలుబు, అలర్జిక్ రైనైటిస్, దగ్గు, టీబీ, డెంగ్యూ, మలేరియా, అన్ని రకాల జ్వరాలు, డయాబెటిస్, రక్తపోటు, ధూమపాన సమస్యలు, థైరాయిడ్, బ్రాంకోస్కోపీ, గురక, నిద్ర సమస్యలకు పరిష్కారం చూపబడును. We are having fully automated laboratory, digital X-ray, E C G, pulmonary function testing facilities at our clinic. సంప్రదించండి Shri Moukhya clinic, opposite L I C building, Brindavanam, Nellore. Phone nine three nine eight six four eight nine eight nine.
అందుకనే అనేక సందర్భాల్లో చెప్పాం, నా కుటుంబం, నా కుటుంబ సభ్యులు ఎవరంటే సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు, ప్రత్యేకించి నాకు జన్మనిచ్చి మా కుటుంబం ఈ స్థాయికి రావడానికి కారకులైనటువంటి ఈ గ్రామ ప్రజలు. అందుకని గ్రామ ప్రజలతో, తోడేరు గ్రామ ప్రజలతో కలిసి పండగ జరుపుకుంటే నా కుటుంబ సభ్యులందరితో కలిసి జరుపుకున్నంత సంతృప్తిని, సంతోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అందులో భాగంగా గ్రామానికి వచ్చినటువంటి సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గంలో ఈరోజు గ్యాస్ కనెక్షన్లు, వంట గ్యాస్ కనెక్షన్లు ప్రతి కుటుంబానికి అందించాలి అని చెప్పి చెప్పి ఐదు సంవత్సరాలుగా అనేక గ్రామాలకి, అనేక మంది మహిళలకి ఈరోజు ఉచితంగా ఈ గ్యాస్ కనెక్షన్లు అందించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు తోడేరు గ్రామానికి పండుగ రోజు వచ్చినటువంటి సందర్భంగా హరిపుష్కర గ్యాస్ ఏజెన్సీస్ సోదరి సునీత లక్ష్మి గారు, అదేవిధంగా రాంబాబు గారు, వీళ్ళిద్దరూ దాదాపుగా మండలాలలో ఎంతమంది గ్యాస్ కనెక్షన్లు లేవో, తోటపల్లి గూడూరు మండలం కావచ్చు, పొదలకూరు మండలం కావచ్చు, వీటన్నిటికీ పాపం ఓపికగా వాళ్లే శ్రద్ధ తీసుకుని ఎవరు ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ లేవు అని అంటారో వాళ్ళ పేర్లని నమోదు చేయించి.